ముంబై నటి jethwani కేసులో కీలకమైన డిజిటల్ ఆధారాలు సేకరించారు దర్యాప్తు అధికారులు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందులో ఎంతటి వ్యక్తులున్నా వదలవద్దని పోలీసు ఉన్నతాధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీంతో అధికారులు దర్యాప్తును వేగవంతం చేశారు. PSR Anjaneyulu, Vijayawada police commissioner Kanthi Rana Tata, DCP Vishal Gunni, YCP నేత కుక్కల విద్యాసాగర్ చేసిన పథక రచనకు సంబంధించిన కీలకమైన డిజిటల్ ఆధారాలు దర్యాప్తు అధికారుల చేతికి చిక్కాయి. jethwani తన తల్లితో కలిసి విజయవాడకు వచ్చి తనకు అప్పట్లో జరిగిన అన్యాయం, వేధించిన వ్యక్తులు, ఇబ్బంది పెట్టిన అధికారులపై పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు ఫిర్యాదు చేశారు. ఆయన సూచన మేరకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఆమె రాతపూర్వక ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. అందులో మొదటి నిందితుడిగా ఉన్న కుక్కల విద్యాసాగర్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. విద్యాసాగర్ ఆచూకీ కోసం టెక్నాలజీ ప్రయోగించడంతో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఆయన సెల్ నంబర్ ఆధారంగా ఎక్కడున్నారో కూపీలాగే ప్రయత్నంలో గూగుల్ టేక్అవుట్ను ప్రయోగించినట్లు తెలిసింది. అయితే ఫిబ్రవరి 2న విద్యాసాగర్ ముంబైలో విశాల్ గున్ని ఇతర పోలీసులతో కలిసి ఉన్నట్లు బయటపడింది. జత్వానీని ముంబై నుంచి తీసుకురావడానికి ఆనాడు విజయవాడ పోలీసులు గన్నవరంలో విమానం ఎక్కితే విద్యాసాగర్ హైదరాబాద్లో బయలుదేరి ముంబై చేరుకున్నారు. విజయవాడలో ఒకే విమానం ఎక్కితే తెలిసిపోతుందని హైదరాబాద్ నుంచి విద్యాసాగర్ బయలుదేరినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ముంబైలోని జూహులోని గుల్మహార్ రోడ్లో ఉన్న ఐడియల్ అపార్ట్మెంట్లో jethwani తన కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నారు. ఆమె తన కుటుంబంతో కలిసి కారులో బయటకు రావడం విద్యాసాగర్ చూశారు. ఆ సమాచారం పోలీసులకు ఇచ్చి తాను ఆ కారులో వారిని అనుసరించినట్లుగా తెలుస్తోంది. గూగుల్ టేక్అవుట్ ద్వారా కేసులో డిజిటల్ ఆధారాలు సేకరించే పనిలో బెజవాడ పోలీసులున్నారు. పక్కా ఆధారాలు సేకరించిన తర్వాతే jethwani ఫిర్యాదు చేసిన పోలీసు ఉన్నతాధికారులను నిందితులుగా చేర్చాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్న విద్యాసాగర్ కోసం లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో పోలీసులు ఉన్నట్లుగా తెలుస్తోంది.